అందరికీ నమస్కారం. ప్రియ నేస్తాలు, vishnusarma గారు రచించిన panchathanthramkathalu లో నుంచి మిత్రలాభం అనే కథను మీ అందరికీ వినిపించడానికి నేను వచ్చేసానండి. పూర్వం గంగానదీ తీరంలో ఒక పెద్ద బూరుగు చెట్టు ఉండేది. ఆ చెట్టు మీద ఎన్నో రకాల పక్షులు నివసిస్తూ ఉండేవి. ఆ గుంపులో లఘుపతనకము అనే కాకి కూడా నివసిస్తుండేది. ఒకనాడు ఒక బోయవాడు పక్షుల కోసం వల పన్ని చెట్టు చాటున మాటు వేశాడు. ముందుగా ఆ బోయను లఘుపతనకం చూసి ఇలా అనుకుంది, అయ్యో, పొద్దున్నే ఈ కిరాతకుడి మొహం చూశానే, ఈరోజు నాకు ఏమి చేటు కలగనుందో, త్వరగా ఈ కిరాతకుడు నీడపడనంత దూరంగా పోవాలి. అలా అనుకున్న లఘుపతనకము అప్పటికప్పుడు ఆ చెట్టును వదిలి దూరంగా ఎగిరిపోయింది. కొంతసేపటికి తిరిగి వచ్చి మరొక చెట్టుపై వాలి బోయవాడిని గమనించసాగింది. ఆకాశంలో ఎగురుతూ ఒక పావురాళ్ల గుంపు అటువైపు వచ్చింది. చిత్రగ్రీవుడు అనే పావురం ఆ గుంపుకు పెద్ద. ఆ పావురం బోయవాడు చల్లిన నూకలను పైనుంచే గమనించి మిగతా పావురాలతో, మిత్రులారా, ఎవ్వరూ క్రిందకి దిగకండి, నూకలకు ఆశపడి ప్రాణాల మీదకు తెచ్చుకోకండి అంటూ హెచ్చరించింది. ఆ గుంపులో ఒక పావురం, బావుంది, మనం బయలుదేరింది ఆహారం కోసమే కదా, మరి కళ్ళెదురుగా ఆహారం కనిపిస్తుంటే వాటిని తినవద్దంటం నాకేమీ నచ్చలేదు అంది. మిత్రమా, ఈ ప్రాంతం నిర్జన ప్రదేశం, కిందనున్న నూకలు ఎలా వచ్చాయి? బహుశా ఏ బోయవాడో మన వంటి పక్షుల కోసం వాటిని అక్కడ చల్లి ఉంటాడు. ఆశ చాలా ప్రమాదకరమైనది. పూర్వం ఒక బ్రాహ్మణుడు బంగారు కంకణం కోసం ఆశపడి పులినోటికి చిక్కి ప్రాణాలను పోగొట్టుకున్న వైనం చెప్తాను వినండి అంటూ చిత్రగ్రీవుడు పులి బ్రాహ్మణుడి కథను చెప్పసాగాడు.
ప్రియ నేస్తాలు, ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఇట్లు మీ రోజారమణి. ధన్యవాదాలు.